అక్షయ శౌర్య దగ్గరకు వెళ్ళి రుద్ర ఎక్కడా అని అడుగుతూ ఉంటే అదిగో అక్కడుంది అని చెప్పి శౌర్య చెప్తుంది. ఇక అక్షయ రుద్ర దగ్గరకు వెళ్తూ ఉంటుంది. అక్షయ వెళ్ళే దారిలోనే కరెంటు వైర్ ఉంటుంది. అక్షయకు షాక్ కొట్టాలని చెప్పి అక్కడ అంతా కూడా శౌర్య అరేంజ్ చేస్తుంది. ఆ అక్షయ పొట్టేల దగ్గరకు వెళ్తుంది. ఆ వైర్ దగ్గరకు వెళ్ళగానే విజిలై అని శౌర్య కృష్ణబాబుతో చెప్తూ ఉంటుంది. కృష్ణబాబు కూడా సంతోషంగా ఆ సరే విజిల్ వేస్తాను అని చెప్పి శౌర్యతో చెప్తూ ఉంటాడు. ఇక అక్షయ కరెక్ట్గా కరెంటు వైర్ దగ్గరకు వెళ్ళగానే ఇప్పుడు విజిలై అని చెప్పి శౌర్య చెప్తుంది. ఇక దాంతో కృష్ణబాబు విజిల్ గట్టిగా వేస్తాడు. ఇక అప్పుడే ఆ వైర్కి కరెంట్ షాక్ వస్తూ ఉంటుంది. అది చూసుకోకుండా అక్షయ ఆ వైర్ను తొక్కబోతూ ఉంటుంది. ఇదంతా దూరం నుంచి అవని చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో అక్షయ కరెంటు వైర్ తొక్కకుండా అవని కాపాడుతుందా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.